బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాసం వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు.
ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు ట్యాంక్ బండు పైన అంబేద్కర్ విగ్రహం నుంచి తిరంగా యాత్ర ప్రారంభమవుతోంది. ముఖ్యంగా అమరవీరుల యొక్క త్యాగాలను స్మరించుకోవడం, పోరాట యోధుల యొక్క వీర్య పరాక్రమాలను అభినందించడం, శాస్త్రవేత్తల యొక్క కృషిని, వారి యొక్క మేధా సంపత్తికి జోహార్లు అర్పించడం మరియు రాజకీయ పటిష్ట నాయకత్వాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, గొప్పదనాన్ని కీర్తిస్తూ యావత్ telangana అంతా కూడా మీ వెంట ఉంటుంది అని చెప్పడం కోసం ఈ తిరంగ యాత్రని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో ప్రముఖమైనటువంటి వ్యక్తులు పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది పాల్గొనేటువంటి పెద్దవారి పేర్లను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. శ్రీ ఎం వెంకయ్యనాయుడు గారు, మాజీ ఉపరాష్ట్రపతి, శ్రీ విద్యాసాగర్ రావు గారు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, మాజీ గవర్నర్ గారు, శ్రీ జి సతీష్ రెడ్డి గారు, చైర్మన్ ఎక్స్ డిఆర్డిఓ, అదే రకంగా adviser to defence minister, Shri K Rajendra Kumar, former D G Jammu and Kashmir, Shri Gopal Reddy, former director general Jammu and Kashmir, Shri P V Krishna Reddy, former D G C R P F, Shri Y L Srinivas గారు, V C Sammakka Sarakka tribal university, Shrimati Jayaprada ప్రముఖ నటి, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ సినీ హీరో, శ్రీ వందే మాతరం.